గంటాకు లైన్ క్లియర్ అయింది. ఇన్ని రోజులుగా నెలకొన్న సస్పెన్స్ కు తెరపడింది. గంటా శ్రీనివాసరావు విషయంలో టీడీపీ ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఆయన కోరినట్లుగానే భీమిలిలో పోటీకి ఓకే అన్నట్లు సమాచారం. ఇప్పటికే 139 నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించిన టీడీపీ ఇంకా 5 సీట్లపై క్లారిటీ రాకపోవడంతో ఇంకా చర్చలు కొనసాగిస్తుంది. ఆ 5 స్థానాల్లో bheemili ఒకటి అయితే రెండోది చీపురుపల్లి. పోటీ చేసిన చోట పోటీ చేయకుండా విజయాలు సాధిస్తూ వస్తున్న గంటా శ్రీనివాసరావు ఈసారి కూడా నియోజకవర్గం మారే ప్రయత్నాలు చేశారు. ఈ క్రమంలోనే ఆయన్ని చీపురుపల్లి పంపించి బొత్స సత్యనారాయణపై పోటీ చేయించాలని టీడీపీ భావించింది. ఇదే విషయాన్ని గంటా కూడా చెప్పింది. అయితే అక్కడ పరిస్థితులపై ఓ అవగాహనకు వచ్చిన ఆయన పోటీకి ససేమిరా అన్నారు. 1-2 సార్లు టీడీపీ అధినేత చంద్రబాబు నేరుగా గంటా శ్రీనివాసరావుతో మాట్లాడి చీపురుపల్లిలో పోటీ చేయాలని చెప్పారు. తాను ఉండే వైజాగ్కు చీపురుపల్లి దూరం అవుతుందని, ప్రజలకు అందుబాటులో ఉండటం కష్టమని, అందుకే పోటీ చేయలేనంటూ సుతిమెత్తగా చెప్పేశారు గంటా. తన అనుచరులతో కూడా మాట్లాడి ఫైనల్ చేస్తానని వివరించారు. ఈ మధ్యకాలంలో కీలకమైన తమ అనుచరులతో మాట్లాడారు. వారు కూడా అక్కడ పోటీ మంచిది కాదని చెప్పటంతో చీపురుపల్లిలో పోటీకి అంగీకరించలేదు. గంటా శ్రీనివాసరావు మొదటి నుంచి bheemili నియోజకవర్గంలో పోటీ చేయడానికే ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. అక్కడే తనకు టికెట్ ఇవ్వాలని అధినాయకత్వాన్ని కోరుతూ వచ్చారు. మొత్తానికి ఇన్ని రోజుల ఆయన ప్రయత్నాలు ఫలించినట్టే కనిపిస్తోంది. ఆయన పేరుతో నియోజకవర్గంలో టీడీపీ అభిప్రాయ సేకరణ చేపట్టింది. అందులో గంటా శ్రీనివాసరావు ముందంజలో ఉన్నారని, ఆయనకు టికెట్ ఖచ్చితంగా వస్తుందని అనుచరులు చెబుతున్నారు. దీనికి సంబంధించిన వాయిస్ ను కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. గంటా శ్రీనివాసరావుకు టీడీపీ తరపున bheemili టికెట్ కన్ఫర్మ్ అయితే మాత్రం ఇక్కడ ఆసక్తికరమైన పోరు ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటికే భీమిలిలో వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు ఉన్నారు. టీడీపీ టికెట్ గంటాకు వస్తే మాత్రం భీమిలిలో గంటా వర్సెస్ అవంతి అన్నట్లుగా పోరు సాగనుంది. మొన్నటి వరకు ఒకే పార్టీలో ఉంటూ వాళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా ఉండేవాళ్లు. ఇప్పుడు ప్రత్యర్థులై తలపడబోతున్నారు.